శ్రావణ మాసంలో వచ్చే బహుళ అమావాస్యను polala amavasya అంటారు. ఈ polala amavasya వ్రతంకు ఎంతో విశిష్టత ఉంది. ఈ అమావాస్యకు గోదావరి నది పొర్లి పొర్లి వస్తుందని నానుడి. పోల అమావాస్యనే పోలామ అని అంటారు. పోల అంటే కడుపు నిండా మేత మేసి నీరు తాగి పని పాటు లేకుండా ఉన్న ఎద్దు అని అర్థం. ఆమా అంటే amavasya, పోలామ అంటే ఎద్దులను బాగా మేపే amavasya అని అర్థం. అంధకాసురుడనే రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలు పొందుతాడు. వరగర్వంతో అతడు ఒకసారి పార్వతీదేవినే కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళను కనిపెట్టి అంధకాసురుడు పార్వతి దగ్గరకు వెళ్ళి తన దుష్ట చింతను వ్యక్తం చేశాడు. అది చూసి వాకిట కాపలా కాసే నంది ఆ అసురునితో యుద్ధానికి తలపడ్డాడు. ఇంతలో శివుడు వచ్చి అంధకాసురుణ్ణి హతమార్చాడు. ఈ సందర్భంలో నంది తనకు చేసిన సహాయానికి మెచ్చి శివుడు తనను ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు నంది ఇలా కోరుకున్నాడు. స్వామి, మహర్షి అయిన శిలాధుని పొలంలో ఆది వృషభ రూపాన అతనికి నేను దొరికిన రోజు శ్రావణమాసం amavasya తిథి. ఆనాడు వృషభ పూజ చేసే భక్తుల కోరికలు నెరవేరునట్లుగా అనుగ్రహించండి అన్నాడు. శివుడు తదాస్తు అన్నాడు. అప్పట్నుంచి శ్రావణ amavasya నాడు గో వృషభ పూజ వాడుకయ్యింది. ఈ పూజ తెలుగు రాష్ట్రాలలో అక్కడక్కడా మాత్రమే చూస్తాం. అయితే ఈ shravana amavasya రోజు మీరు ఏమి చేసినా చేయకపోయినా సరే కాకి కనిపిస్తే ఈ మాట అనండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల సంపదలు సిద్ధిస్తాయి అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఇంతకీ shravana amavasya రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ polala amavasya వ్రతాన్ని పిల్లలు కలగాలి అనే సంకల్పంతో చేయవచ్చు. అలాగే పిల్లలు ఉన్నవారు ఆ పిల్లలు క్షేమంగా ఉండాలనే సంకల్పంతో కూడా చేయవచ్చు. polala amavasya పూజ ఎలా చేయాలంటే, ముందు స్త్రీలు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని ఇంటిని శుభ్రపరచుకుని పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గు వేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్ము కట్టిన 4 తోరణాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజను చేయాలి. కంద మొక్క దొరకని పక్షంలో కంద పిలక పెట్టి పూజ చేసుకొనవచ్చును. తర్వాత మంగళగౌరీ దేవిని కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కదంబ మొక్కలోనికి ఆవాహన చేసి షోడశోపచార పూజను చేయాలి.
9 పూర్ణం బూర్లు మరియు 9 గారెలు, 9 రకముల కూరగాయలతో చేసిన ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. తదుపరి కథను చదువుకొని కథా అక్షింతలను శిరస్సును ధరించాలి. అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును, అంటే మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూర్లు ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలి. తాంబూలంలో కొత్త చీర, రవికెల గుడ్డ పెట్టి ఆమెకు సమర్పించి దీవెనలు అందుకోవాలి. ఆ తర్వాత కందముక్కకు ఒక తోరాన్ని కట్టి మరి ఒకటి తను మెడలో కట్టుకుని, అంటే వ్రతం చేసిన స్త్రీ మెడలో కట్టుకుని మిగిలిన తోరాన్ని తన ఆఖరు సంతానం మొలలో కట్టాలి. సంతానం ఇంకా లేనివారు అక్కడ ఉన్న పిల్ల కంద మొక్కకు మిగిలిన తోరణాన్ని సమర్పించవచ్చును. ఇక ఏ ఏ నైవేద్యములను సమర్పించాలి అంటే, ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు లేదా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు సమర్పించాలి. మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు లేదా మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. పూర్ణం బూరె పూర్ణం గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారు.
polala amavasya రోజు స్త్రీలు ఇలా వ్రతం చేయటం వలన సంతానం వృద్ధిలోనికి వస్తుందని, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, మాంగళ్య బలం పెరుగుతుందని నమ్మకం. కాబట్టి మీరు కూడా రేపు రాబోతున్న శ్రావణ బహుళ amavasya రోజు మీ పిల్లల కోసం, భర్త కోసం ఈ వ్రతాన్ని ఆచరించి మంచి ఫలితాలను పొందండి.
పూర్వం పిల్లల మర్రి అనే గ్రామంలో సంతాన రామ అవధానులు అనే స్మార్త పండితుడు ఉండేవాడు. అతనుకు 7 మగపిల్లలు. అందరికీ పెళ్ళిళ్ళయ్యాయి. కోడళ్ళు కూడా కాపురానికి వచ్చారు. పెద్ద కోడళ్ళు 6గురికి పిల్లలు పుట్టారు. కానీ చిన్న కోడలు సుగుణకు మాత్రం పిల్లలు పుట్టడం, వెంటనే చనిపోతూ ఉండటం జరిగేది. అలా 6 సార్లు జరిగింది. ఆ కారణంగా ఏ కోడలికి ఆ 6 సంవత్సరాలు polala amavasya వ్రతం చేసుకోవటం కుదరలేదు. అందుచేత సుగుణంటే వారికి చాలా కోపం. దాంతో వారు సుగుణను సూటిపోటి మాటలతో బాధించేవారు. 7వ సంవత్సరం సుగుణ మరోసారి గర్భవతి అయ్యింది. ఈసారి సుగుణను పిలవకుండా వ్రతం చేసుకోవాలని పెద్ద కోడళ్ళు నిర్ణయించుకున్నారు. సరిగ్గా శ్రావణ అమావాస్య నాడు సుగుణకు ప్రసవమై మృత శిశువును కంది. ఈ సంగతి తోడికోళ్లకు తెలిపితే తనను వ్రతానికి పిలవరని తలచి చనిపోయిన బిడ్డను తన గదిలో దాచి ఎవ్వరికీ అనుమానం రాకుండా తన కడుపు దగ్గర చిన్న గుడ్డల మూట ఉంచి తన తోడికోడళ్లతో కలిసి polala amavasya వ్రతాన్ని ఆచరించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి మరణించిన తన పుత్రుణ్ణి ఎత్తుకుని కన్నీటితో శ్మశానానికి వచ్చి గతంలో తన పుత్రుల సమాధుల దగ్గర కూర్చుని కన్నీరు మున్నీరుగా విలపించసాగింది. అప్పటికి బాగా చీకటి పడిపోయింది.
ఆ సమయంలో గ్రామ సంచారానికి బయలుదేరిన పోలేలమ్మ దేవి సుగుణ దగ్గరకు వచ్చి ఎందుకు రోదిస్తున్నావు తల్లి అని అడిగింది. అప్పుడు సుగుణ తన కన్నీటి కథను వివరించి చెప్పింది. పోలేలమ్మ దేవి జాలిపడి, సుగుణ బాధపడకు, నీ పుత్రుల సమాధుల దగ్గరకు వెళ్ళి ఏ పేర్లైతే నీ పిల్లలకు పెట్టాలని అనుకున్నావో ఆ పేర్లతో వారిని పిలువు అని చెప్పి మాయమైపోయింది. సుగుణ వెంటనే ఆ సమాధుల దగ్గరకు వెళ్ళి తన పుత్రులను పేరు పేరునా పిలిచింది. వెంటనే ఆ సమాధుల నుంచి ఆమె పిల్లలు సజీవంగా లేచి వచ్చి తమ తల్లిని కౌగిలించుకున్నారు. సుగుణ ఆనందంగా వారిని దగ్గరకు తీసుకుని వారిని వెంటబెట్టుకుని ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా తన తోడికోడలకు చెప్పింది. అందరూ సంతోషించారు. ఆనాటి నుండి సుగుణ ప్రతి శ్రావణ అమావాస్య నాడు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో ఆనందమయ జీవితాన్ని అనుభవించి తరించింది. ఇది పోలాల వ్రత కథ. ఈ కథ వింటే చాలు మీరు పిల్లా పాపలతో సంతోషంగా ఉండే భాగ్యం లభిస్తుంది, కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక ఈ శ్రావణ polala amavasya రోజు సౌభాగ్యం కోసం, పిల్లల యోగక్షేమాల కోసం, తమ కుటుంబం కోసం shravana amavasya నాడు polala amavasya vratam తప్పక చేయాలి. ఈ polala amavasya వ్రతాన్ని పిల్లలు కలగాలి అనే సంకల్పంతో చేయవచ్చు. అలాగే పిల్లలు ఉన్నవారు ఆ పిల్లలు క్షేమంగా ఉండాలనే సంకల్పంతో కూడా చేయవచ్చు. ఆడపిల్ల కావాలనుకునే వాళ్ళు లేదా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు గారెలు సమర్పించాలి. మగపిల్లవాడు కావాలనుకునే వాళ్ళు లేదా మగపిల్లలు ఉన్నవాళ్ళు బూరెలు అమ్మవారికి సమర్పించాలి. పూర్ణం బూరె పూర్ణం గర్భానికి చిహ్నం. అందులోని పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైనది కనుక పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలనే నియమాన్ని విధించారు.
polala amavasya రోజు స్త్రీలు ఇలా వ్రతం చేయటం వలన సంతానం వృద్ధిలోనికి వస్తుందని, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని, మాంగళ్య బలం పెరుగుతుందని నమ్మకం. కాబట్టి మీరు కూడా రేపు రాబోతున్న శ్రావణ బహుళ amavasya రోజు మీ పిల్లల కోసం, భర్త కోసం ఈ వ్రతాన్ని ఆచరించి మంచి ఫలితాలను పొందండి.
ఇక వీడియోలోకి వచ్చే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్టుగా ఉండండి. భారతీయ సాంప్రదాయం ప్రకారం కాకికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే మూడో రోజు నుంచి 10వ రోజు వరకు కాకులకు పిండం పెడుతూ ఉంటాం. మరణించిన వారు కాకి రూపంలో కుటుంబ సభ్యులు పెట్టిన ఆహారాన్ని తినడానికి వస్తారని మన నమ్మకం. కాకులు అది తినకపోతే చనిపోయిన వారు సంతృప్తి చెందలేదా అని సందేహపడతాం. కాకి దీర్ఘకాలం జీవిస్తుంది. కాకి ఒక కన్ను పితృదేవతలకు నివాసం అని చెప్తూ ఉంటారు పండితులు. అందుకే పిండ ప్రధాన సమయంలో కాకి చూసిందంటేనే పితృదేవతల అనుగ్రహం లభించిందని భావిస్తారు. ఇక తినటం తినకపోవటం దాని ఇష్టం.
కాకికి పిండం పెట్టడం వెనుక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. రామాయణంలో రాక్షసోత్తముడు రావణాసురుడు ఈ కథకు మూలమయ్యాడు. ఆయన దేవలోకాన్ని జయించారు. నవగ్రహాలన్నీ తన ఆధీనం చేసుకోవాలనుకున్నారు. గ్రహాలన్నీ అదుపు చేయగలిగితే వాటి గతుల వల్ల ఏర్పడే ఇబ్బందులు జ్యోతిష్య శాస్త్ర రీత్యా ఉండవు కదా. ఇంద్రజిత్ జన్మ సమయంలో అలా వారిని అవసరమైన స్థానాలలో బంధించగా శనీశ్వరుడు తన కాలును జరిపి తన స్థానాన్ని మార్చారు. దాంతో కాలిని కోల్పోయారనే కథ తెలిసిందే కదా. రావణాసురుడు అంతటి గ్రహస్థితులను నిర్దేశించగలిగిన పండితుడు, దేవలోకాన్ని జయించగలిగిన వీరుడు, శివుని జ్యోతిర్లింగాన్ని తీసుకురాగలిగిన భక్తుడు కూడా. అందుకే ఆయన రాక్షసోత్తముడు. సరే, ఇక ఈ వీరుడు తనదాకా వస్తే తన పరిస్థితి ఏంటని ఆలోచించాడు యమధర్మరాజు. ఆయన రావణ బ్రహ్మ నుండి తప్పించుకునే మార్గం కోసం చూస్తూ ఉంటే అక్కడ ఒక కాకి కనిపించింది. ధర్మదేవుడు కాకిని తప్పించుకునే మార్గం చెప్పమని అడిగారు. ఒత్తిడిలో ఎంతటి వారికైనా ఆలోచన నశిస్తుంది కదా. అప్పుడు ఆ కాకి, నువ్వు నాలోకి చేరుకో యమరాజా, నేను నిన్ను తప్పిస్తాను అన్నది. అలా యముడు కాకి రూపంలోనికి మారిపోయి రావణుడి బారి నుండి తప్పించుకున్నారు. తనను రక్షించిందన్న కృతజ్ఞతతో కాకి జాతికి ఒక అపురూపమైన వరాన్ని అనుగ్రహించారు. అదేమిటంటే, ఎవరైతే amavasya నాడు కానీ, మాతాపితరులు బంధువులు కైవల్యాన్ని పొందిన తిథిలో కానీ, మహాలయ పక్షాలలో కానీ కాకికి ఆహారాన్ని పెడతారో వాళ్ళ బంధువులు నరకంలో ఉన్నప్పటికీ కూడా తృప్తిని సంతోషాన్ని పొందగలరు అని. ఇక అప్పటి నుండి కాకికి పితృకార్యాలలో పిండాన్ని తమ పితరుల తృప్తి కోసం పెట్టడం ఆచారంగా మారింది. కాకి ఆ పిండాన్ని స్వీకరిస్తే పితరులు సంతృప్తిని పొందారని వారసులు ఆనందిస్తారు. కాకి ఒకవేళ పితృదేవతలకు సమర్పించిన పిండాన్ని ముట్టకపోతే వారి కోరిక తీరకుండా అసంతృప్తితో దేహాన్ని విడిచారని వారసులు నిశ్వసిస్తూ ఉంటారు. మొత్తానికి యముడిని తన రూపంలోనికి ఆహ్వానించిన కాకి ధర్మదేవత అయ్యింది. శనిదేవుడికి వాహనమై ప్రసిద్ధిని పొందింది. పితృస్వరూపమై పిండాన్ని ఆరగించి పితృదేవతల సంతృప్తికి కారణమయ్యింది. అందుకే కాకిని తేలికగా చూడకండి. ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి సాయంత్రం చీకటి పడే వరకు కూడా మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. మన దైనందిక జీవితాన్ని శాసించగలిగే శక్తి కాకికి ఉంది. కాకి గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉంటారని అంటూ ఉంటారు పెద్దలు. అదే గట్టిగా అరుస్తూ గోల చేస్తూ ఉంటే కాకిలాగా అరుస్తూ ఉన్నావు ఎందుకు అని అంటారు. కాకి తలపై తన్నితే దోషంగా భావిస్తూ ఉంటారు.
కాకిని పితృదేవతలకు ప్రతినిధిగా చూపిస్తూ ఉంటారు. కాకి మీ ఇంటి దగ్గర అరిస్తే బంధువులు వస్తూ ఉన్నారని చాలామంది నమ్ముతూ ఉంటారు. కాకి చాలా తెలివైన పక్షి కూడా. కోకిల తన గుడ్లను కాకిగూటిలో పెడితే అవి పిల్లలు కాగానే కాకి కనిపెట్టేస్తుంది. అన్ని పిల్లలు ఒకలాగే ఉన్నా కోకిల పిల్లలను గుర్తించి వాటిని వెళ్ళగొడుతుంది. అందుకే కాకిని తెలివైన పక్షిగా పరిగణిస్తారు. ఇక శ్రావణ అమావాస్య రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, మీ జీవితం మారిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. యముడు ఈ శ్రావణ అమావాస్య రోజు నీకు ఎవరైతే ఏదైనా ఆహారం పెడతారో వారికి ఉండే పితృదోషాలన్నీ కూడా పోతాయని కాకికి వరం ఇచ్చాడు. కాబట్టి ఈ శ్రావణ అమావాస్య రోజు మీకు ఏ సమయంలో అయినా సరే కాకి కనబడితే ఆ కాకికి ఏదో ఒక ఆహారం పెట్టండి. ముఖ్యంగా మీరు ఇంట్లో ఏ కూర వండుకుంటే ఆ కూరలో అన్నం కలిపి ఆ అన్నాన్ని కాకికి పెడితే చాలా మంచిది. ఎందుకంటే అలా మనం వండుకున్నది పెడితే కాకిని కూడా మన కుటుంబ సభ్యులుగా ఒకరిగా భావించినట్లు అవుతుంది. అలా కాకిని మన కుటుంబంలో భాగంగా భావించి మనం వండుకున్నది పెట్టడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సకల దేవతలు సంతోషిస్తారు. కాబట్టి శ్రావణ అమావాస్య రోజు మీకు కాకి కనిపిస్తే మీ ఇంట్లో వండుకున్న దాన్నే ఆహారంగా పెట్టండి. కాకి ఆ ఆహారం తినేటప్పుడు మీరు ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఇలా పఠించటం వలన శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి ఈ శ్రావణ అమావాస్య రోజు అందరూ కూడా కాకి కనిపిస్తే ఈ విధంగా చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సకల సంపదలతో సంతోషంగా జీవించండి. చాలామంది కాకిని అశుభ పక్షిగా పరిగణిస్తారు. ఇది మృత్యుదేవత యమరాజుతో సంబంధం కలిగి ఉంటుందని నమ్ముతూ ఉంటారు. గరుడ పురాణంలో కూడా దీని ప్రస్తావన ఉంది. కాబట్టి కాకి కలలో కనిపిస్తే అది అశుభానికి సూచిక అనుకుంటారు. కానీ కలలో కాకిని చూడటం ఎల్లప్పుడూ దురదృష్టం, అశుభం కాదు. కొన్నిసార్లు కాకి కలలో కనిపిస్తే శుభం కూడా జరుగుతుంది. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మంచి కల కాదు. కలలో కాకి ఎగురుతున్నట్లు కనిపిస్తే మీరు త్వరలో మానసిక సమస్యలను ఎదుర్కోబోతూ ఉన్నారని అర్థం. మీ ఫ్యూచర్లో ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. మీ సమయము, డబ్బు రెండూ కూడా వృధా అవ్వచ్చు. కలలో ఎగిరే కాకి కనిపిస్తే అది మీ ఉద్యోగాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. కాబట్టి కలలో ఎగిరే కాకి కనిపిస్తే కాస్త జాగ్రత్త పడండి. డబ్బును పొదుపుగా వాడుకోండి. ఎవరితోనూ గొడవలు పడకుండా ముందే జాగ్రత్త పడండి.
కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది కూడా అశుభకరమైన కల. ఇలా కలలో కాకి తలపై కూర్చున్నట్లు కనిపిస్తే అది భవిష్యత్తులో రాబోయే మరణానికి సంకేతం. మీ ఇంట్లో లేదా మీకే జరగకూడనిది జరగవచ్చు. ఇలాంటి అశుభకరమైన కల వస్తే మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. మీరు కాకిని పట్టుకున్నట్లు కలగన్నట్లయితే అది మీకు శుభ సూచకం. ఇలా కలలో కాకిని పట్టుకున్నట్టు కనిపిస్తే త్వరలో మీ కుటుంబ అవసరాలు తీరుతాయి అని అర్థం. ధనలాభము, వస్తులాభము, సంపద కలుగుతుంది అని అర్థం. కాకి భయంకరమైన శబ్దం చేస్తున్నట్టు లేదా కాకి కేకలు వేస్తున్నట్టు మీకు కలలో కనిపించినట్లయితే అది కూడా మంచి సంకేతం కాదు. ఇలా కల వస్తే ఇంట్లో ఏదైనా చెడు జరగబోతోందని దీని అర్థం. వాస్తవానికి ఈ సంకేతం భవిష్యత్తులో రాబోయే ఆర్థిక సమస్యలకు సూచిక. అలాగే కలలో కాకి నిండు కుండ మీద వాలినట్టు కనిపిస్తే మీకు బాగా సంపద కలిసి వస్తుందని సంకేతం. అంటే మీ ఇంటి నిండుగా సంపద వస్తుందని అర్థం. అది వస్తు రూపేణా అయినా కావచ్చు, లేదా ధనం రూపేణా అయినా కావచ్చు. ఖచ్చితంగా లాభం మాత్రం కలుగుతుంది. అదేవిధంగా కలలో కాకి మీతో మానవ భాషలో మాట్లాడుతున్నట్టు కనిపించినట్లయితే అది కూడా శుభ సంకేతమే. అలా కాకులు మాట్లాడినట్టు కనిపిస్తే మీ పితృదేవతలు మీతో మాట్లాడారని అర్థం చేసుకోవాలి. అలా కాకి మీతో మాట్లాడినప్పుడు ఏదైనా కోరిక కోరినట్లయితే ఆ కోరికను మీ పితృదేవతలే కోరారని భావించి ఆ కోరికను తీర్చే ప్రయత్నం చేయండి. మీకు అంతా శుభమే జరుగుతుంది. ఇలా కాకి కలలో కనిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయం ఆ కాకి ఏ స్థితిలో కనిపించింది అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. కలలో కాకులు కనిపిస్తే చెడు జరుగుతుందేమో అని భయపడవలసిన అవసరం లేదు. దానికి తగ్గట్టు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. లేదా ప్రతిరోజు కాకికి ఒక ముద్ద అన్నం పెడితే ఆ కాకుల దుష్ప్రభావాలు ఏమీ మీ మీద పని చేయవు. కనుక కాకులకు అన్నం పెట్టండి.